ఇది ఫిమేల్ కాకరకాయ ఫ్లవర్. నాకు టెర్రస్ గార్డెన్ మీద అలవాటు అయిపోయి ఇక్కడ మామూలుగా నేల మీద ఉన్న దానికి కూడా నేను పాలినేట్ చేస్తున్నాను వెతుక్కొని మరి. ఎందుకంటే వరుసగా ముసురు పట్టి ఒక 3-4 రోజులు వర్షాలు పడుతున్నప్పుడు న్యాచురల్ పాలినేటర్స్ సఫర్ అవుతాయి. ఎటు మనం ఎలా సఫర్ అవుతాం అలాగే. కాకపోతే వాటి లైఫ్ స్పాన్ తక్కువ. అవి ఏ ఆకు కింద ఎలాగో దాక్కొనో ఎలాగో సర్వైవ్ అవ్వడానికి చూస్తాయి. బట్ నేనేం చేస్తున్నానంటే అలాంటి టైంలో న్యాచురల్గా పాలినేట్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి కాబట్టి నేను హ్యాండ్ పాలినేషన్ చేస్తున్నాను. మేల్ ఫ్లవర్ తీసుకొని ఆ పాలన్ను స్టిగ్మా మీద పెడుతున్నాను. అలా పెట్టడం వల్లనే ఆల్రెడీ చిన్న కాకర పింద ఫామ్ అయ్యింది. This is the నేను ఆర్టిఫిషియల్గా హ్యాండ్ పాలినేట్ చేసిన కాకర పింద. డెఫినెట్గా నేను గ్యారంటీగా చెప్పగలను, నేను పాలినేట్ చేయకపోతే హ్యాండ్ పాలినేషన్ ఈ పింద ఈ మాత్రం కూడా పెరిగేది కాదు. ఇది జస్ట్ 2-3 డేస్ ఏజ్లో ఉంది. దీన్ని పాలినేట్ చేసి 2-3 డేస్ మాత్రమే అవుతుంది.